శ్రీకాకుళం జిల్లాలో కింగ్ కోబ్రా గురుకుల పాఠశాల విద్యార్థులను పరుగులు పెట్టించింది. ఆ జిల్లాలోని మెలియాపుట్టి మండలం పెద్దమడి గురుకుల బాలుర పాఠశాలలో భారీ కింగ్ కోబ్రా హల్చల్ చేయడంతో విద్యార్థులు బెంబేలెత్తారు. తరగతిలోకి నేరుగా వచ్చి వారి స్కూల్ బ్యాగ్ పైన నిలువెత్తు పడగతో దర్శనమివ్వడంతో విద్యార్థులు కలవరపడ్డారు. 10వ తరగతి విద్యార్థులు ఉండే తరగతి గదిలో హఠాత్తుగా కింగ్ కోబ్రా కనిపించడంతో ఏం చేయాలో తోచక తరగతి గది నుంచి బయటికి పారిపోయి ప్రాణాలు కాపాడుకున్నారు. ఎవరికీ ఏమి కానప్పటికీ పామును చూసి సతమతమయ్యారు. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి త్రాచుపాము కనిపించలేదని తొలిసారిగా చూడడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా భయపడ్డారు. వెంటనే అప్రమత్తమైన పాఠశాల సిబ్బంది పాతపట్నం ఫారెస్ట్ అధికారులకు, జాడుపల్లి సెక్షన్ అధికారులకు సమాచారం అందజేశారు. అటవీ అధికారులు వచ్చి 7 అడుగుల పామును పట్టుకున్నారు. అనంతరం ఆ కోబ్రాను అడవుల్లో విడిచిపెట్టారు. పిల్లలు ఊపిరి పీల్చుకున్నారు. కింగ్ కోబ్రా ఆపరేషన్లో Pathapatnam range officer Rajasekhar, Jadupalli beat officer, section అధికారులు ప్రవీణ్, అజయ్, ఎస్టావన్ తదితరులు అధికారులు పాల్గొన్నారు.
వేసారా బాగా అలా సర్దింటే ఆ క్లాత్ సర్దింటే.
ఎత్తండి క్యాన్ ఎత్తండి.
రిపీట్ చేయదు నీకు చేసు. లోనంగా అల్లం కల్లుంది.
క్లాస్ రూమ్లో ఆ సంచిలో ఇంచుమించు అరగంట సేపు ఉంది.
సరే పట్టండి, వదిలేద్దాం అట.
క్లాస్ రూమ్లో ఆ సంచిలో ఇంచుమించు అరగంట సేపు ఉంది.
సరే పట్టండి, వదిలేద్దాం. పాము
నువ్వు అటు వెళ్తాడు యాదవుడు.
అక్కడ ఇరుక్కుపోయింది తల.
అది ఎంత
ఇటు వచ్చింది.
కొద్ది.